హలో నమస్తే, welcome to V L Vantallu. ఈరోజు మన ఛానల్ నుంచి మనం ఎగ్ పొరుటు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈజీగా చేసుకునే వంట ఈ కర్రీ ఇది. కాబట్టి మనం ఎగ్ పొరుటు చేసుకున్నాము. ఒక పాన్ తీసుకున్నాము, దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాండి. ఒక ఆరు ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకొని అవి కూడా వేసుకుందామండి. ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం, ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. ఈ విధంగా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకుందామండి. ఉల్లిపాయల్లో సాల్ట్ వేయటం వల్ల మనకి త్వరగా మెత్తబడిపోతాయి, బాగుంటాయండి. ఈ విధంగా పచ్చిమిరపకాయల్ని ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకోండి. దీంట్లో మనం కారం అయితే అస్సలు వేయమండి, ఉట్టి పచ్చిమిరపకాయలతోనే మనం ప్రిపేర్ చేసుకుంటాం ఈ ఎగ్ పొరుటు. ఈ విధంగా సన్నగా పచ్చిమిరపకాయలను ముక్కలుగా కోసుకొని వేసుకొని మొత్తాన్ని అయితే వేయించుకుందామండి. ఇది ఈజీగా చేసుకోవచ్చండి. రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ ఎవరైనా సరే ఈజీగా చేసుకునే, అయితే రాని వాళ్ళు ఎవరు ఉండరండి. నేను చూపిస్తున్నాను కానీ మీకు రాని వాళ్ళు ఎవ్వరు ఉండరు. కానీ ఈ విధంగా చేసుకుంటే ఈజీగా టేస్టీగా తయారు చేసుకుంటారు అని మీకు నేను చూపిస్తున్నాను అనమాట. దీంట్లో అయితే ఒక ఆరు ఎగ్స్ అయితే నేను వేస్తున్నానండి. కలర్ చేంజ్ అవనివ్వండి. మనం ఎగ్స్ వేసిన తర్వాత అయితే అవి కలర్ చే ఏగ ఉల్లిపాయలు కాబట్టి మనం ఎగ్స్ వేయక ముందే ఉల్లిపాయలు మెత్తబడినివ్వాలి. ఇట్లా మనం ఎగ్స్ అయితే కొట్టేసుకుందామండి. ఇలా వేసుకొని ఎగ్స్ అయితే కొట్టేస్తానండి. ఇప్పుడు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం నా ఛానల్ని మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్. ఇట్లా అండి ఎగ్స్ అన్నీ కొట్టేసాం కదా మనం. ఎగ్స్ అన్నీ కొట్టేసుకొని దీన్ని ఇప్పుడు కసా బిసా తిప్పకండి, గరిటె పెట్టేసి కస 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 తిప్పేశారనుకోండి మీకు ఎగ్ పొరుటు టేస్ట్ అయితే పోతుందండి. అసలు మీరు ఎగ్ పొరుటు తిన్నా కూడా వేస్టే. దీని టేస్ట్ మనం చూడాలి, మంచిగా అద్భుతంగా ఉండాలి టేస్ట్ అని అనుకుంటే మాత్రం మీరు దీన్ని కసాబిసా తిప్పకుండా మెల్లింగా ఆ వ ఆ ఎల్లో ఉంది కదా, ఆ ఎల్లోని కానీ వైట్ని కానీ కుదపలు కుదపలుగా ఉండేలాగా, అంటే ముక్కలు ముక్కలుగా ఉండేలాగా తిప్పండి. మీరు ఇష్టం వచ్చినట్టు కసాబిసా అయితే తిప్పొద్దు, ఇట్లా కొంచెం వదిలేసేయండి. ఇంకా దీంట్లో మనం కారం అయితే వేయమండి. కారం వేస్తే మళ్ళీ ఆ టేస్ట్ మీకు వేరే ఉంటుంది, కారం అస్సలు వేయకూడదు. ఇట్లా మీకు ముక్కలు ముక్కలుగా వచ్చిన తర్వాత మీరు ఆ ముక్కల్ని చిదుపుకోండి. ముక్కలు ముక్కలు అయిన తర్వాత మాత్రమే ముక్కల్ని చిదపండి.
ఇప్పుడు మీరు చిదుపుకోండి. ముక్కలను చిదుపుకుంటే అసలు ఎగ్ పొరుటు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అండి, మీరు చపాతీలో తింటారా తినండి, పూరీలో తింటారా, దేంట్లో అన్నంలో తింటారా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్క మామిడికాయ ముక్కేసుకొని ఆవకాయ ముక్క ఈ పొరుటు పక్కన పెట్టుకొని మీరు తిన్నారంటే అద్భుతంగా ఉంటుందండి. ఇంకా మీకు అసలు ఏమీ అక్కర్లేదు, మీకు అలా ఉంటుంది ఇది. ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఎగ్ పొరుటుని చక్కగా దేంట్లో అయినా సరే తినొచ్చు. పప్పుచారులో కానీ దేంట్లో అయినా సరే ఏమీ లేకపోయినా కూడా తినేటువంటి ఎగ్ పొరుటు అండి ఇది. మీరు కారం వేస్తే ఆ టేస్ట్ వేరే టేస్ట్ వస్తుంది. మనం కారం వేయలేదు, ఏమీ లేదండి, అద్భుతమైన రుచి అయితే ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసుకొని ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. చాలా చాలా బాగుండే ఎగ్ పొరుటు, అందరికీ వచ్చిన ఎగ్ పొరుటు, అందరికీ వచ్చండి. మీ అందరికీ ఎగ్ పొరుటు ఎలా చేసుకోవాలో వచ్చు, కానీ ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందని మీకు నేను చెప్తున్నాను. కాబట్టి నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి మీరు ఏ విధంగా నేనైతే ప్రిపేర్ చేస్తానో ఆ విధంగా ప్రిపేర్ చేయండి. చూసారు కదా, ఇట్లా చక్కగా మాడకుండా ఇలా తిప్పుకుంటూ ఉండండి. అంతేనండి, ఐదు నిమిషాల్లో మీకు ఎగ్ పొరుటు రెడీ అయిపోయింది. దీన్ని ఎట్లా తిన్నా కూడా మీరు ఓకేనండి, మీరు ఎట్లా తిన్నా కూడా ఓకే, అంత బాగుంటుంది ఇది. ఇలా సర్వ్ చేసుకోండి. ఇలా సర్వ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో అయితే మీరు వేసుకొని తినండి. వంట రాని వాళ్ళు ఉంటే ఇట్లా చేసుకోండి, మీకు ఎగ్ పొరుటు వచ్చు, కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఎగ్ పొరుటు ఈసారి మీరు చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.